Nikhita, 9th class. Hasmita, Nithyasri, 9th class. Nivedita, 9th class. Srinidhi, 9th class. వాళ్ళ ప్రోగ్రామ్ మీరు బాగా చూసినట్టుగా తెలుస్తుంది మాకు.
మాస్టారు, ఓ మాస్టారు, మీరు మా హెడ్ మాస్టారు.
ఉత్సవానికి విచ్చేసిన మరియు ఆసీనులైన పెద్దలందరికీ ఈ యొక్క స్వాగతం, సుస్వాగతం, నమస్కారాలు. అదేవిధంగా విద్యార్థులకు ఆశీస్సులు. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుర్దేవో మహేశ్వర. మన యొక్క వేదాల్లో చెప్పినట్టు ఒక విద్య అనే మనిషి లోపల విముక్తయే. అదేవిధంగా మొన్నటి మొన్న వివేకానందుడు చెప్పాడు, "Education is the manifestation of perfection already in man." ప్రతి ఒక్క వ్యక్తి లోపల విద్య అనేది ఉంటుంది. దాన్ని వెలి ఆ యొక్క గురువు. అందుకోసమే ఈ యొక్క ప్రపంచం లోపల, ఈ సృష్టి లోపల ఒకే ఒక అద్భుతమైన గురువు ఉన్నాడు. ఎలాంటి ప్రతి ఒక్క సందేశానికి సమాధానం దొరికేది కేవలం భగవద్గీత. ఏ వ్యక్తి అయితే అసలు
అంబ పలుకు జగదం కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, నయాబాది ఎల్లమ్మ పలుకు, ఎడపల్లి పోషవ్వ పలుకు, మా ఊరి మారచ్చమ్మ పలుకు, పలుకేయమ్మ పలుకు, పలుకు తల్లి పలుకు.
ఓ అయ్యా, అమ్మ ఆనతిచ్చినాది, ఇక ఎనుకోవయ్యా అని. గమ్మత్తైన గంగారాములకు రేపటి దినం నాడు 61 ఏండ్ల కింద పుట్టినావు. పున్నమ చంద్రుడోలే రోజుకొక్క తీరుగా సక్కంగా పెరిగినావు. సుక్కల లెక్క ఉన్న నలుగురు ఆడపిల్లల నడుమ సందమామ లెక్క ఎదిగినావు.
విద్యార్థుల నుండి దేవశ్రీ అనేటువంటి అమ్మాయి హిందీలో.
క్షమించాలి, మీరు రావడమే నాకు.
L Prashanth Reddy sir. Next కూడా వేదిక మహేష్ కుమార్ గారు, SA physical science. Next. ఆటల సార్కి ఇక్కడ సన్మానం జరుగుతుంటే కనీసం పిల్లలందరూ ఎంత సైలెంట్గా ఉంటే ఎట్లా కదా? చప్పట్లన్నా కొట్టాలి కదా. J Sanjeev Kumar, school assistant social. Sir. A Lakshminarayana గారు, school assistant English. CH D Durga Prasad గారు, school assistant maths.
Sir, ఇటు చూడండి.
G Suvarna.
చూడండి sir.
School assistant Telugu. K Usha, school assistant Telugu.
సోహన్లాల్ జోషి గారు, స్కూల్. నెక్స్ట్ జి సరస్వతి గారు, జూనియర్కి కూడా జీతాలు రావు గారు సన్మానించుకోవాల్సిందే. క్లస్టర్ రీసోర్స్ పర్సన్ నవీన్ గారు. వల్ల కొంచెం ఆలస్యమైంది.
జాన్కంపేట్ ప్రధాన ఉపాధ్యాయులు గారిని
వేదిక వద్దకు రావాల్సిందిగా. నెక్స్ట్ నా పాఠశాల పరిశుభ్రతలో పాల్గొ ఎడపల్లి ప్రస్తుత ఉపాధ్యాయుల అనంతరం పూర్వ ఉపాధ్యాయులందరూ కూడా వేదిక వద్ద సిద్ధమవుతూ. అంతా కూడా కలిసికట్టుగా పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి సాయిల్ సారు మరియు రాజమణి మేడం దంపతులని సన్మానించడం జరుగుతుంది.
ఇటు చూడు మమ్మీ.
విద్యార్థులందరూ చప్పట్లు కొడుతూ 3, 1, 2, 1, 2, 3.
మంచిగా చెప్తున్నా మంచిగా.
ఏమైంది? అది ఎండ కొడుతుంది కొద్దిగా. మేడం, ఇట్లా మీరు సార్, మీరు సార్, ఇక గ్రూప్ ఫోటో కొట్టేస్తాం.
సీనియర్ ఉందా?
సార్, అంతే మేడం. స్మైల్.
ఏమే చెయ్యి మేడం.
నెక్స్ట్, ఎడపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులైనటువంటి మోహన్ రావు సార్ గారిని సవినయముగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పాఠశాల ఎడపల్లిలో 1వ తరగతి నుండి ప్రస్తుతము తెలంగాణ డిగ్రీ కళాశాలలో డిగ్రీ చదువుతున్నటువంటి అమ్మాయి. మీద ఉన్నటువంటి మమకారంతో చిన్ననాటి నుండి కవితలు రాయడం జరిగింది. ప్రస్తుతము ఇప్పుడు తొలి కిరణాలు అనేటువంటి పేరుతోటి ఆ కవితా సంపుటిని ఆవిష్కరించడం జరిగింది. ఉత్సాహపరుస్తూ ఉన్నటువంటి శ్రీజ అనేటువంటి ఈ అమ్మాయి ఈ పాఠశాల నుండి చదువుకొని వెళ్ళడం అనేటువంటిది పాఠశాలకే గర్వకారణం. అలాంటి అంశమైనటువంటి ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎడపల్లి ఉపాధ్యాయ బృందానికి మరొక్కసారి కరతాళ ధ్వనులతో వారిని ట్రైనీ టీచర్స్‌గా ఉన్నటువంటి బీఈడి ట్రైనీ టీచర్స్ అయినటువంటి వాళ్ళందరూ కూడా సార్ గారు అవకాశాన్ని కల్పిస్తూ వారిని ఉత్సాహపరుస్తూ ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా నేడు సార్కి సన్మానం చేయాలి అని చెప్పి. సాయిల్ సార్ గారు కేవలం పాఠశాలలోనే కాకుండా సాయిల్ సార్ గారు వారి అక్క మరియు వారి ఆశీస్సులు తీసుకో మన ధర్మకు. కంజరి శ్యామ్ గారు అండ్ రవిశంకర్ గారు. స్వాగత నృత్యంతో అలరించినటువంటి చిన్నారుల బృందం నిఖిత. సోది వేషంలో మనల్ని అలరించినటువంటి చిన్నారి నవ్య, 7th committee రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆదే ప్రవీణ్ గారు. అలాగే పదవీ విరమణ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు ఈరోజు. కంజరి శ్యామ్ గారు మరియు కంజరి
చాలా సౌమ్యుడు. మీరు సార్, నేను స్కూల్లో ఉన్నా సార్, బోర్డు ఖరాబ్ అయింది సార్. ఇదే మాట చెప్తున్నాడు. ఏం సార్, ఇంటికాడ ఉన్నారా అంటే, ఏం లేదు సార్, పని ఉంది సార్, ఎంఆర్ఓ పిలిచిండు, ఎండిఓ పిలిచిండు. సార్, శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి భావి జీవితం అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని, వారి పిల్లలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
సార్ గారి పదవి విరమణ కార్యక్రమానికి హాజరైనటువంటి రెడ్డి గారికి, మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సాయిరెడ్డి గారికి, గోవర్ధన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి ఇతర మరి పదవిని పొందిన సుమంజలు, విద్యార్థి విద్యార్థులకు శుభాశీస్సులు. మరి మొట్టమొదటగా సాయిల్ సార్ గారికి తన సుదీర్ఘ 36.5 సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మరి ఈ రోజుతో పదవీ విరమణ పొందబోతున్నటువంటి సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా పదవీ విరమణ శుభాకాంక్షలు ఉన్నా. మనిషి కార్యక్రమం జరగాలి. తను నాకు, నేను జైతాపూర్లో ప్రధానోపాధ్యాయుడు ఉన్న సందర్భంలో తను దాదాపు ఇక్కడ 9.5 సంవత్సరం నుంచి పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు ఉన్నారు. అంటే తను ఏదైనా సరే నడవని అనే రకము. ఈ కార్యక్రమంలో చూస్తున్నాం, కార్యక్రమం ఒక పద్ధతి ప్రకారం నడిచి తర్వాత కానీ తననే నడవనన్న కార్యక్రమం ఎట్లయితే ముందుకు పోని అనే రకం. అంటే వాళ్ళకు సమయాన్ని ఇచ్చి మరి అన్ని రకాలు కూడా ఈ పాఠశాలలో తన ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తిగా తనకు గుర్తింపు ఉంది. మరి మితభాషి, మరి ఇక్కడ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ ఉంటూ పదవి విరమణ సమయంలో తన ఎంఈఓ కూడా పదవి బాధ్యతలు చేపట్టి ఈ మండలంలో కొన్ని రోజులు మరి ఎంఈఓ కూడా చేయడము, ఈరోజు ఎంఈఓగా పదవిని పొందడం అనేటటువంటిది కూడా చాలా గొప్ప విషయము. మరి సమయాన్ని ఇచ్చి మరి కొడుకులు, కోడలు, మరి వారి కుటుంబ సభ్యులకు సమయాన్ని ఇవ్వాలని, భవిష్యత్తులో సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు పోవాలని, మరియు మరి కార్యకర్త, సీనియర్ కార్యకర్త సంఘానికి కూడా వారి సేవలు సలహాలు ఇవ్వాలని కోరుకుంటూ వారి భావి జీవితం అంతా కూడా మరి ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో మంచిగా సాగాలని ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదాలు వారికి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ముగిస్తా ఉన్నా. జై హింద్.
సార్ గారు, అవి ఇవ్వండి అమ్మా. అరే, ముందు ఇటు రండి, ఇటు రండి. దేవో. అరే, హత్లు. తీసుకోండి.
విద్యార్థులందరూ కూడా ప్రధానోపాధ్యాయుల మీద వారికి ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకుంటూ ఉన్నారు.
విద్యార్థులందరూ కూడా దయచేసి ఎవరు వెళ్ళిపోకుండా వాళ్ళకి కేటాయించినటువంటి స్నాక్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి కూర్చోవలసిందిగా.
తమ్ముడు లాంటి వాడు భూషణ్ గారికి, ఉపాధ్యాయ బృందం అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సాయిల్ సార్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మంచి వ్యక్తి, మంచి వ్యక్తిత్వం, నిరాడంబరత, ఇవన్నీ కూడా నిజంగా చెప్పాలంటే సాయిల్ సార్ గురించి చెప్పాలంటే ఈ మూడు మనం 100కు 100 మార్కులు సార్కి వేయచ్చు. ఎక్కడ కూడా హెడ్ మాస్టర్ను నేను ఆ ఎన్ని కార్యక్రమాలన్నింటికి కూడా హాజరై మమ్మల్ని ఆనందపరిచే వ్యక్తి సాయిల్ సార్. ఎడపల్లి మండలంలో ఈ పాఠశాలలో జరిగిన ఒక సంఘటన సార్ను బాధ పెట్టిన మా పిఆర్టీ సంఘం వెన్నంటి ఉండి ఆ సార్ను కాపాడుకున్నామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాం. ఒక ఉండాల్సిన లక్షణాలలో అతి ముఖ్యమైన లక్షణం ఓపిక. మరి ఆ ఓపిక అనేది సాయిల్ సార్లో చాలా అనిపిస్తుంది. చూడు, ఇంతకుముందు మా సాయి రెడ్డి సార్ చెప్తున్నాడు, మీరు ఏమైనా అడిగితే నేను స్కూల్లో ఉన్నా, బోర్ ఖరాబ్ అయింది, బోర్ చేపిలో అని కాదు, రోజు స్కూల్కు రమ్మన్నా స్కూల్కి వస్తాడు. మా ప్రవీణ్ అంటున్నాడు, అదే బాగా మా కుటుంబం పట్టించుకుంటలే అన్నా, రిటైర్ అయినా ఇప్పుడు పట్టించుకొని, నిజంగా కుటుంబం పట్టించుకోకుండా దేశాలను పట్టించుకొని వీళ్ళు ఎంతో మంది విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు తీర్చిదిద్దిన వ్యక్తి సాయిల్ సారు. ఆయనకు మా పిఆర్టీయూ జిల్లా శాఖ పక్షాన హృదయపూర్వక పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సార్, మీరు భవిష్యత్తులో ఇంకా మంచిగా ఓపికతోని, మీకు ఆ ఓపిక ఎట్లయినా దేవుడు ఇచ్చిండు, మీ పిల్లలు కూడా మంచి పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళందరితోని మన్మడు మన్మరాలతోని మంచిగా గడుపుకుంటూ భవిష్యత్తులో ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్. ఇంకో విషయం ఏంటంటే, ఒక రెండు విషయాలు సంఘ సమాజ రిటైర్మెంట్ అవుతున్నామో మా ఆదే ప్రవీణ్కి తెలియాల రిటైర్మెంట్, ఎందుకంటే అన్న జర భూములు ప్లాట్లు బాగుంటాయి తనకు. రిటైర్మెంట్ అయితే ఒక ప్లాట్ కూడా మాకు రాదు అని ఈ సంగతి ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నా. మాకు ఒక ప్లాట్ కూడా రాదు, ఒక ఎకరం భూమి కూడా రాదు, అంత తక్కువ పైసలు వస్తాయి. దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోకుండా సంవత్సర కాలం నుండి ఎటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడం లేదు. అది చాలా దురదృష్టకరం. నేను ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నా, ఒకవేళ ఇదే పరిస్థితి కొనసాగితే మా రిటైర్మెంట్ అయిన వాళ్లకు డబ్బులు ఇవ్వకపోతే ఖచ్చితంగా ఉద్యమం పోరాటం చేస్తామన్న సంగతి మీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఎందుకంటే 30-35 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత మన్మడు మన్మరాలికి ఏదో చాక్లెట్లు బిస్కెట్లు కొనిద్దామన్నా కానీ మాకు ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే మరి మేము 30-35 సంవత్సరాల సర్వీస్ చేసి ఏం ఫలం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇదే కొనసాగితే ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి ఎట్టి పరిస్థితులలో వెనకకు రామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సాయి సార్, ఇబ్బంది పడకండి, డబ్బులు తెప్పించే బాధ్యత సంఘం తీసుకుంటుంది. ప్రవీణ్ దగ్గరనే మనం రెండు రెండు ప్లాట్లు కొనుక్కోవాలా, రెండు రెండు ప్లాట్లు. నిరాడంబరంగా మరి ఒక మంచి వ్యక్తిత్వం సార్ను మరి ఎప్పుడు నవ్వుకుంటానని నేను చూస్తా. ఇటువంటి వ్యక్తి మరి రిటైర్ అయిపోతున్నందుకు విద్యార్థులకు నష్టం జరిగినా సరే, తను చేసిన సర్వీస్కు ఇప్పటి నుంచి అన్నా కానీ ఇంకా సంతోషంతో ఉండాలని చెప్పేసి ఇంకా ఈ బాధలు ఇవన్నీ.
మైక్ ఆన్ చేయి సార్. ఏ, అల్లరి చేయకు.
గత 36 సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో పనిచేస్తూ అంచెలంచెలుగా ప్రధానోపాధ్యాయునిగా, తర్వాత మండల విద్యాశాఖ అధికారిగా స్థాయికి ఎదిగి, మరి వివిధ స్థాయిల్లో విద్యార్థుల క్షేమాన్ని కోరుతూ, మరి పాఠాలు బోధిస్తూ, ఇటు పరిపాలనా పరంగా ఉపాధ్యాయుల్ని, అధికారుల్ని కోఆర్డినేషన్ చేస్తూ మరి ఇంతకాలం నేను పనిచేయడం జరిగింది. మరి నేను ఈ వృత్తిలో సక్సెస్ కావడానికి కారణం ఏంటంటే, మరి నాతో పనిచేసినటువంటి ఉపాధ్యాయులు, తర్వాత ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ పనిచేసినా కానీ అక్కడ గ్రామస్తులు ఎంతో ప్రేమతో, అభిమానంతో నన్ను అభిమానిస్తూ అన్ని రకాల సహకారాలు అందించడం వల్లనే నేను అన్ని చోట్ల కూడా సక్సెస్ఫుల్గా నా వృత్తిని చేయడం జరిగింది. మరి ఈరోజు నాకు ఇంత ఘనంగా ఇటు గ్రామస్తులు, ఉపాధ్యాయులు అందరూ కూడా మరి ఇంత పెద్ద ఎత్తున సన్మానం చేసినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి నేను ఎక్కడ ఈ గ్రామాన్ని కానీ, ఏ గ్రామాన్ని కూడా నేను నా జీవితంలో మర్చిపోనని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఇంత ప్రేమను ప్రదర్శించినటువంటి, ఇంత అభిమానాన్ని ప్రదర్శించినటువంటి ఉపాధ్యాయులకు, తర్వాత గ్రామస్తులకు, ముఖ్యంగా నా వెంట వెన్నంటూ ఉండి ప్రతి ఏ సమస్య వచ్చినా కానీ నా సమస్యను పరిష్కరించడానికి సహకరించినటువంటి పిఆర్టీయు నాయకులు, తర్వాత గెజిటెడ్ హెడ్ మాస్టర్ అసోసియేషన్, తర్వాత వివిధ ఉపాధ్యాయ సంఘ నాయకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నా శేష జీవితాన్ని ఇట్లాగే మన విద్యాభివృద్ధికి, సమాజ సేవకు అంకితం చేస్తూ నేను పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you.